నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నటి జయసుధ మీ అందరికీ తెలుసు కదా. నటి జయసుధకు సంబంధించి నేను నిన్న ఒక సనాతన కన్నడ అనే ఒక దాంట్లో ఒక వీడియో చూసిన. నాకు మాటలు లేవు ఈ వీడియో చూసిన తర్వాత. అంటే ఎవరో కొందరు పైసల కోసము, లేకపోతే ఒక చిన్న బాబు విషయంలో చూసిన, మాకు రైస్ ఇస్తారు, పైసలు ఇస్తారు, అందుకే మేము అలా అలా చెప్పిందంటే ఓకే. కానీ ఒక హీరోయిన్, ఒక సెలబ్రిటీ, చాలామందికి తెలిసి ఓ పబ్లిక్ ఫిగర్ ఆవిడ, ఆవిడని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు. అలాంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారంటే ఈ మాయకు కారణం ఏంటో నాకు అర్థం కాలే. అసలు సముద్రంలో పడి ఈత రాకపోయి, ఈత రావట్లే, సముద్రంలో పడిపోయినాం, యేసు ప్రభు కనిపించిండు, ఎమ్మటే బయటకు వచ్చి బతికిపోయింది. ఇవన్నీ వినడానికి ఎంత సిల్లీగా ఉన్నాయి. నేను కాదు, ఆ మాట్లాడింది మొత్తం వినిపిస్తా వినండి.
దేవుళ్ళు ఒక దేవుడు అంతే. అందు నాకు నేను బైబిల్ చదవలేదు, మా ఇంట్లో ఎవరు బైబిల్ చదవరు, మాకు నాకు పెద్దగా యేసు ప్రభు గురించి తెలియదు. యేసు ప్రభు ఆయన త- తల్లి ఆ, మరియమాత, ఆ, అలా అంతే తెలుసు, కానీ అంతకంటే మాకు ఏం తెలియదు. కానీ ఆ పడిపోయేటప్పుడు జనరల్ గా మనం పడిపోయేటప్పుడు అంత భయంకరమైన ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు లేకపోతే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఏమంటాం, దేవుడా అని చెప్తాం మనం కదా. ఎవరికి ఇష్టమైన వారు దేవుడు, వారు
కానీ ఇక్కడ ఒక విషయం చెప్తా చూడండి. సడన్గా మనకి ఏదైనా ప్రమాదం జరిగిందనుకో, ఫస్ట్ అమ్మ అంటాం. మీరు కావాలంటే గమనించండి, ఇది చాలా ప్లక్క, అంటే ఏమంటారు, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం రూపంలో ఎలా రచించారు అనేది కనిపిస్తుంది. ఎవరైనా దేవుడా అంటారట, ఏమొక దేవుడు గుర్తు రాలేదు కానీ ఏసయ్య గుర్తొచ్చిండట చెప్తుంది.
దేవుడి పేరు వస్తుంది వారి నోటి నుంచి. కానీ నాకు ఆ సమయంలో నేను పడిపోయేటప్పుడు యేసు అంటే అసలు కరెక్ట్ గా నేను చెప్పిన మాట ఏంటంటే జీసస్ క్రైస్ట్, జీసస్ క్రైస్ట్ అని చెప్తూ పడిపోయాను. అసలు నా నోటి నుంచి ఆ మాట ఎందుకు వచ్చిందో, ఆయన పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు, యేసు ప్రభు పేరు ఎందుకు వచ్చింది పడిపోయేటప్పుడు కూడా నాకు తెలియదు.
ఒక తెలియదు తెలీదు.
ప్రతిదానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ నీళ్ళలో పడిపోయేటప్పుడు, పడిపోయిన తర్వాత ఈత రాదు కాబట్టి ఆ నీళ్ళలో పడిపోగానే కాళ్ళు చేతులు రెండు ఇలా ఇలా కొట్టుకుంటూ, అంటే ఊపిరి బిగించుకుంటూ ఏదో కొంతవరకు, అంటే నీళ్ళలో పడిపోతే వెంటనే మనం ఊపిరి బిగించుకుని నీళ్లు తాకుండా ఉండాలి అనే ప్రయత్నంలో అవన్నీ చేస్తున్నప్పుడు, అంటే నేను నీళ్ళ లోపల వెళ్ళిపోయాను, సముద్రం నీళ్ళ లోపల వెళ్ళిపోయాను, మునిగిపోయాను.
సముద్రం లోపలికి వెళ్ళిపోయింది
ఈ సూర్య కిరణాలు కూడా నీళ్ళ లోపలికి వచ్చింది. నేను కళ్ళు తెరిచి చూసేసరికి లోపల కిరణాలు కూడా వస్తున్నాయి.
మొత్తం.
నేను ఇలా ఉన్నాను, నాకు నా ముందు సూర్య కిరణాలు, ఈ సూర్య కిరణాలకు అటువైపు ఇక్కడి నుంచి ఇంతవరకు మొహం, యేసు ప్రభు మొహం అలా పైకి వచ్చింది నీళ్ళలో.
బా
హల్లెలూయా.
హల్లెలూయా. పాపం బాగా
ఒక్క నిమిషం, ఒక సెకండ్ నాకు అట్నే భయం, అట్నే నాకు తెలియదు. అంటే మనం నీళ్ళ లోపల ఇంకో మోహం సడన్ గా చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది? మనకు తెలిసిన వాళ్ళని చూస్తే వేరే విషయం, మనల్ని కాపాడడానికి ఎవరో నీళ్ళ దూ- దూకారంటే అది వేరే విషయం. ఏమీ లేకుండా సడన్ గా సూర్యకిరణాల వెనక ఒక మనిషి పెద్ద పెద్ద కళ్ళతో ఎంత అసలు మో ఈ జుట్టు అయితే ఇలా మెరిసిపోతూ దగదగ మెరిసిపోతూ కింద ఈ ఆయనకున్న ఆ వంకులు వంకులు వంకుల జుట్టు, ఆ కింద జుట్టు మాత్రం నీళ్ళలో ఇలా ఊగుతున్నది, ఆయన జుట్టు ఇలా ఊగుతున్నది. అప్పుడు నేను చూడగానే అసలు ఒక నిమిషం ఈయన యేసు ప్రభు కదా అలా అనుకున్నాను. అంటే మనం వచ్చి నేను ఆయన చర్చిలో చూసినట్టు ఎప్పుడన్నా చర్చికి వెళ్ళినప్పుడు ఫోటోలోనో క్యాలెండర్లోనో చూసాను, ఈయన యేసు ప్రభులా ఉన్నాడే, ఈయన యేసు ప్రభు అంతే అనగానే పైకి వచ్చేసాను. పైకి పైకి రాగానే నేను దాని తర్వాత మా వారికి నేను చెప్పాను, ఉమ్, అంటే ఒక షాక్ లో వెళ్ళిపోయి మా వారికి నేను చెప్పాను, ఇలా నేను యేసు ప్రభుని చూశానంటే మా వారు నమ్మలేదు.
బా ఇదంతా కలలోనా నిజంగానా?
యేసు ప్రభు కనిపించడం ఏంటి, అది దేవుడు కనిపించడం ఏంటి అది అని వారు చాలా, మీ ఇద్దరం మా వారు ఎక్కువ సైన్స్ ని ఎక్కువ ఆ సైన్స్ తెలుగులో ఏమంటారు, ఆ, ఎక్కువ దాని మీద ఎక్కువ బేస్ చేసి అలా అంటే వాటి మీద నమ్మకాలు ఎక్కువ ఉంటుంది. తర్వాత నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నా జీవితంలో ఎంతో మార్పు వచ్చింది. అంటే ఇంతకుముందు సమస్యలు ఎదిరించే శక్తి లేదు, ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత సమస్యలు ఎదిరించే శక్తిని ఇచ్చాను.
ఒక్కసారి ఊహించండి, సముద్రంలో పడిపోయింది, ఈత రాదు, ముక్కు మూసుకొని నీళ్ళు తాకకుండా ఉంది, యేసుప్రభు కనిపించిండు. యేసుప్రభు గారు అనుకునేలోపు వాళ్ళు ఆయన పక్కన ఉంది. ఎవరికి ఇలాంటి కథలన్నీ చెప్పేది? ఇలా మాట్లాడే వాళ్ళని విన్న తర్వాత అనకుండా ఉండగలుగుతామా? ఇప్పుడు ఈవిడని ఎవడైనా నీళ్ళలో దూకేసి యేసుప్రభుని చూడొచ్చు అనుకొని దూకేస్తే ప్రాణాలు పోతే ఎవరిది బాధ్యత? ఇంత వెర్రిగా, ఇంత పిచ్చిగా సినిమాలో కనుక రాజమౌళి సినిమాలో గ్రాఫిక్స్ ఉంటాయి చూసిండ్రా, జప్పని సూర్యుడి వెలుతురు పడ్డది, ఆ వెలుతురు వెనక ఒక మనిషి, ఆ మనిషికి ఇంతింత జుట్టు, ఆ జుట్టును చూడంగానే యేసుప్రభు గుర్తొచ్చాడు. సినిమాలో ఆ రాజమౌళి సినిమాలో గ్రాఫిక్స్ ఎట్లుంటాయో గా రకంగా మంచిగా చెప్పేసింది స్టోరీ. ఏమనాలి ఇలాంటి వాళ్ళని, ఏం చెప్పాలి ఇలాంటి వాళ్ళ గురించి? నిజంగా మాటలు రావట్లే. ఎందుకు వీళ్ళు ఇలా? నమ్మశక్యమయ్యేవి చెప్పండి, కాదను, ఒప్పుకుంటాం. కానీ సముద్రంలో మునిగిపోయి ఉన్నా, నీటిలో మొత్తం మునిగినా యేసుప్రభే కదా అనుకునే లోపు పైకొచ్చున్నా, పక్కన మాయనున్నాడు, ఇట్లాంటివి చెప్తే ఎట్లుంటుంది? అసహ్యంగా ఉండదా? ఉంటుందా ఉండదా? ఇలాంటి వాళ్ళ గురించి నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడను. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.